హాయ్ అండి, ఈరోజు ఒక మంచి వీడియో షేర్ చేయాలనుకుంటున్నాను. ఈరోజు Vlog వచ్చేసి మా పిల్లలది Bharatanatyam dance ప్రోగ్రామ్ అండి. ఫస్ట్ టైం పార్టిసిపేషన్ చేశారు ఇలాగా స్టేజ్ మీద. ఇంత మంచి అవకాశము మా పిల్లలకి వాళ్ళ Dance teacher ఇచ్చినందుకు ఫస్ట్ నా తరపున వాళ్ళ Dance టీచర్కి చాలా చాలా thanks చెప్పుకుంటున్నానండి. ఎందుకంటే ఆ రోజు చాలా మంచి రోజు అండి. వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారిని దర్శనం చేసుకునే అవకాశం కూడా దొరికింది. అదే రోజున పిల్లల Dance program కూడా కండక్ట్ చేయడంతో చాలా హ్యాపీగా అనిపించింది. మా Dance స్కూల్ తరపునే కాదండి, వేరే వాళ్ళ Dance స్కూల్ తరపున నుంచి కూడా వచ్చి Dance ప్రోగ్రామ్స్ ఇచ్చారు. ఈ ప్రోగ్రాము నిసర్గ లేఅవుట్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్లో జరిగిందండి. చాలా బాగుందండి, టెంపుల్ కూడా చాలా పెద్దగా ఉంది. ప్రోగ్రామ్స్ దాని ఆపోజిట్ స్టేడియంలోనే జరిగింది. మేము బన్నేరట్లో ఉంటాము, మాకు ఇక్కడ నిసర్గకి ఒక 4 కిలోమీటర్స్ డిస్టెన్స్ అండి. అయితే మాకు ఈ Dance ప్రోగ్రామ్స్కి పార్టిసిపేషన్ చేయడానికి జ్యువెలరీ, కాస్ట్యూమ్స్ అన్ని వాళ్ళే ఇస్తారు. విత్ మేకప్ కూడా వేస్తారు. ఒక్కొక్క పర్సన్కి 950 అండి. మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, ఇద్దరికి పే చేసాము. ఇద్దరు కలిపి 1900 అయింది. ఒక్కొక్కరికి 950 పే చేయాలి. ఇప్పుడు చూసారు కదా, అదే అంతా మొత్తం జ్యువెలరీ సెట్. ఇప్పుడు చూపించేది కాస్ట్యూమ్స్ అండి. ఇవి మనం రెంట్కి తీసుకోవాలి, అంటే మ్యామే మనకు ప్రొవైడ్ చేస్తారు, మనం అమౌంట్ పే చేస్తే సరిపోతుంది. యాక్చువల్ అయితే మనమే ఓన్గా తెచ్చుకోవాలంటే కనుక చాలా కాస్ట్ అవుతుంది. అందుకే ఇలాగ రెంట్కి తీసుకుంటే సరిపోతుంది అని చెప్పి తీసుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నారు కదా, వీళ్ళే అండి Dance teacher Harshita madam. Makeup వేసేది కూడా వాళ్ళే. మనకి ప్రోగ్రాము స్టార్ట్ అవ్వకముందు ఒక 2 అవర్స్ బిఫోర్ మనకు ఒక ప్లేస్కి రమ్మని చెప్పి అక్కడ మనకి మేకప్ వేస్తారు. మేకప్ వేసిన తర్వాత కాస్ట్యూమ్స్ వేసుకోమని చెప్తారు. డ్రెస్ ముందే అయితే కనుక మేకప్ పౌడర్ అదంతా డ్రెస్ పడిపోయి పాడవుతుంది అని చెప్పేసి మ్యామ్ ఇలాగా నార్మల్ డ్రెస్సెస్లోనే వచ్చి మేకప్ వేయించుకోండి ఫస్ట్ అని చెప్పారు. సో అందుకని మేము 2 అవర్స్ బిఫోర్ వచ్చి వేయించుకున్నాము. జస్ట్ ఒక 10 మినిట్స్ కల్లా వేసేస్తారండి మేకప్ మనకు. పిల్లల్ని అయితే చాలా కేరింగ్గా చూసుకుంటారండి. అసలు ఎవరిని హర్ట్ చేయదు మ్యామ్. అసలు చాలా డీసెంట్గా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే పిల్లల మీద కూడా చాలా కేరింగ్గా ఉంటుంది. ఇలాంటి మేడం మాకు దొరకడం నిజంగా మా అదృష్టం అని చెప్పాలి. బన్నేరట్ట సర్కిల్లో మేడము Dance క్లాసెస్ తీసుకుంటూ ఉంటుంది. ఇక ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మేడంని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. నేను కాంటాక్ట్ డీటెయిల్స్ అన్ని నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. ఆల్రెడీ నేను ఈ Dance ప్రోగ్రామ్కి సంబంధించిన వీడియో ఒకటి ఆల్రెడీ షేర్ చేశాను మన ఛానల్లో. అవి చూడకోకుంటే కనుక లింక్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, మేకప్ వేసిన తర్వాత ఎంత బాగా కనిపిస్తున్నారో పిల్లలు. తర్వాత మనం ఇంటికి పిలుచుకొని మన డ్రెస్ వేసిన తర్వాత మన జ్యువెలరీ అంతా మనమే పెట్టేసుకోవచ్చు. డ్రెస్ కూడా ఏం లేదండి, చాలా ఈజీనే. మేడం చెప్తారు ఎలా వేసుకోవాలి అని, దాని ప్రకారం మనం ఫాలో అయిపోతే సరిపోతుంది.
యాక్చువల్ అయితే నేను ఈ డ్రెస్ రెడీ చేసేటప్పుడు కూడా వీడియో తీద్దాము అనుకున్నాను, ఇంకా ఎవరికైనా హెల్ప్ అవుతుంది కదా ఈ Bharatanatyam డాన్స్ ప్రోగ్రామ్కి ఎలా రెడీ అవ్వాలో తెలియదు కదా అని చెప్పి చేద్దాం అనుకున్నాను. నాకు టైం అస్సలు కుదరలేదండి. నెక్స్ట్ టైం ప్రోగ్రామ్ ఉంటే కనుక డెఫినెట్గా షేర్ చేస్తాను. డ్రెస్ ఎలా వేసుకోవాలి, మేకప్ ఎలా వేసుకోవాలి, జడ ఎలా వేసుకోవాలి అనేది నేను తప్పకుండా షేర్ చేస్తాను. నేను ఫస్ట్ టైం కాబట్టి నాకు కూడా ఐడియా లేదు. నాకు మేడం చెప్పారు ఇలా ఇలా రెడీ చేయండి అని. సో నాకు కూడా టెన్షన్గా ఉంది మార్నింగ్ రెడీ చేసేటప్పటికి పిల్లలకి. ఆఫ్టర్నూన్ 1 o'clockకి ప్రోగ్రామ్ అయితే కనుక మనము 12:30కి అంతా మనం టెంపుల్కి రీచ్ అవ్వాలి అనమాట. సో అందుకనేసి నేను చేయలేకపోయినా నా వీడియోస్. నెక్స్ట్ టైం ఎక్కడన్నా ప్రోగ్రామ్ ఇస్తే కనుక తప్పకుండా షేర్ చేస్తానండి ఎలా రెడీ అవ్వాలి అనేది. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నారో రెడీ చేశాక పిల్లలు. నిజంగా Dance ప్రోగ్రాము చేసేటప్పుడు మా పిల్లలు ఎక్కడున్నారు అనేది కూడా కనుక్కోలేకపోయాను నేను, అంత కన్ఫ్యూజ్ అయిపోతా. అంటే ఒకే రకంగా కనిపిస్తారు కదా పిల్లలందరూ, కాస్ట్యూమ్స్ ఒకటే రకంగా ఉంటాయి, మేకప్ వేసిన తర్వాత అసలు కనుక్కోలేము మనము వాళ్ళని. చూడండి ఇప్పుడు మా చిన్న పాపను రెడీ చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఆ పాప ఈ పాప ఇద్దరు సేమ్ ఒకేలా కనిపిస్తారు. రెడీ చేశాక ఈ కాస్ట్యూమ్స్ లో చాలా క్యూట్ గా కనిపిస్తున్నారు. ఓకే, కాసేపట్లో Dance ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుందండి. ఓన్లీ మా పిల్లలు వేసిన Dance ప్రోగ్రామ్ మాత్రమే నేను షేర్ చేశాను, మిగతా వాళ్ళవి షేర్ చేయలేదు. అవి కూడా షేర్ చేస్తే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పి ఓన్లీ మా పిల్లల్ని మాత్రమే షేర్ చేస్తున్నాను. యాక్చువల్ అయితే ఇది గ్రూప్ పర్ఫార్మెన్స్, కాకపోతే నేను మా పిల్లలు ఇద్దరిదే తీశాను. గ్రూప్ అందరిది తీయాలంటే నాకు ఫేస్ క్లారిటీగా సరిగా కనబడడం లేదు మా పిల్లలది, అందుకనే నేను వీళ్ళిద్దరిదే సపరేట్గా తీశాను. ఫ్రంట్లో ఉండేది మా చిన్న పాప అండి, లాస్ట్లో ఉండేది మా పెద్దమ్మాయి. ఇదే ఫస్ట్ టైం ఇలా స్టేజ్ మీద Bharatanatyam డాన్స్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడము. ఇలా చేస్తే స్టేజ్ ఫియర్ పోతుంది అని చెప్పేసి మేము ఇలా పార్టిసిపేషన్ చేయించాము. ఓకే అండి, చూసారు కదా Dance ప్రోగ్రామ్ ఎలా ఉందో, మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.